దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా ఉండును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన ప్రభువైన యేసయ్య శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక ఎంత మాత్రమును మనలను ఎడబాయక తన ఉన్నతమైన గొప్ప కృపను మనందరి ఎడల చూపుచు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా మన పక్షమునందు నిలిచి ఉంటారు. అట్టి గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండగా మనకు ఏ లోటును రానివ్వరు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనవచ్చును గాని ఆయనను ఆశ్రయించు వారికి, ఆయన చెంతను చేరువారికి ఆయన ఎన్నడును ఏ లోటును రానివ్వరు. గొప్ప దేవుడు మన పక్షమునందు ఉండగా మన చుట్టుపక్కల అంతా కరువు అలుముకున్నప్పటికీ ఆశ్చర్యకరుడగు యెహోవా దేవుడు తన గుప్పిలిని విప్పి మనకు సమృద్ధికరమైన జీవితమును దయచేస్తారు. షోమ్రోను పట్టణములో కరువు భారముగా కలిగినప్పుడు ప్రవక్త అయిన ఏలియా కెరీతు వాగునొద్దకు వెళ్ళి బదరీ వృక్షము కింద తలదాచుకున్నప్పుడు యెహోవా అరచు కాకులను పంపి ఎప్పటికప్పుడు తనకు రొట్టె ముక్కలను మాంసమును అందించి కరువు తీరిపోవునంత వరకు ఆశ్చర్యకరముగా ఏలియాను పోషించారు. ఈరోజు తనను ఆశ్రయించు వారికి ఆయన ఏ కొదవను రానివ్వరు. ఆయన మనకు తోడుగా ఉండగా గాఢాంధకారపు పరిస్థితుల మధ్యను మనము సంచరించవలసి వచ్చినను, మన చుట్టూ వెయ్యి మంది పడినను, మన కుడి ప్రక్కన పదివేల మంది కూలినను, ఎటువంటి ప్రతికూల పరిస్థితులలోనూ ఎలాంటి కలవరపరచు భయంకరమైన వార్తల మధ్యను మనము ఉన్నను ఆయన మనకు ఏ అపాయమును కలుగనీయక ఆయన దుడ్డుకర్ర చేతయు ఆయన దండము చేతను మనలను ఆదరిస్తారు. ఆయన రెక్కల మాటున మనకు భద్రతనిచ్చి నిత్యము మనకు క్షేమస్థితిని దయచేస్తారు. ఆయన మనకు తోడుగా ఉండగా మనము ఎక్కడికి వెళ్ళినను, ఏ పని పూనుకొన్నను, మన కార్యములన్నిటిలో ఆయన మనకు విజయమునే దయచేస్తారు. అపజయం అన్నది కానీ ఓటమి అన్నది కానీ మన దరిదాపులకు కూడా రానివ్వరు. ఒక్కొక్కసారి ఓడిపోవలసిన పరిస్థితులలో మనమున్నను ఆయన ఎన్నడూ మనలను చేయి విడువడు, మనలను ఓడిపోనివ్వడు. మరి మనము కోరుకున్నట్లుగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనకు తోడుగా ఉండాలంటే మొదటిగా కీడును విడిచి మేలును వెతకాలి. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు మన గుమ్మములలో నీతి న్యాయములను స్థిరపరచాలి. మన గుడారములలో ఉన్న దుర్మార్గతను, ఆయనకు ఇష్టము లేని వాటిని, ఆయనకు అసహ్యమైన వాటిని దూరముగా తొలగించుకోవాలి. దేవుడు మనకు దూరం అవ్వటానికి, మనకు మేలుకరమైన జీవితమును అనుగ్రహించకపోవటానికి మనలో ఉన్న ఈ పాపమే కారణము. అందుచేత నేటి నుంచైనా మన పాప దోష అతిక్రమ క్రియలన్నిటినీ విడిచిపెట్టి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. రెండవదిగా ఆయన మాటకు సంపూర్ణమైన విధేయతను చూపుచు ఆయన చిత్తానికి లోబడుచు మన పూర్ణ హృదయముతో ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. మన క్రియలన్నిటినీ ఆయన చూస్తూ ఉన్నారు. ఆయనే మనలను పుట్టించి మనలను నడిపిస్తూ మనలను పోషిస్తూ ఉన్నారు. మన క్రియలను బట్టి ఆయన మనకు తీర్పును తీరుస్తారు. కాబట్టి నేటి నుంచి ఇట్టి ప్రకారము మనము జీవిస్తే మనము కోరుకున్నట్లుగా ఆయన మనకు తోడుగా ఉంటారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మేము కోరుకున్నట్లుగా మీరు మాకు తోడుగా ఉంటానని, అందుకు మేము ఎలాగున నడుచుకోవాలో ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen. May God bless you all. Thank you.